Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము ఆటంకములు. జక్కయ్య సుంకపు గుత్తదారుడు. అతడు యేసు ఎవరో అని తెలుసుకొనుటకు ఆయనను చూచుటకు వెదకెను. లూకా సువార్త 19వ అధ్యాయము 2-3 వచనములు. అనేకులు యేసును వెదకుచున్నారు గాని ఆయనను ఎరుగవలెనని కనీసము కొద్దిగానైనను ఆసక్తి లేని వారై ఉన్నారు. యేసును ఎరుగుట అనగా ఆయన జీవితమును స్వభావమును ఎరుగుటయే. జక్కయ్యకు యేసును చూడవలనని గొప్ప కోరిక ఉన్నను చుట్టూ జనసమూహము కూడియున్నందున అతనికి ఆటంకమయ్యెను. నేడును ఇది నిజమే. యేసును సత్యమును అన్వేషించుచున్న యథార్థమైన వారెందరో ఉన్నారు. కానీ మేము యేసుకు సమీపముగా ఉన్నాము, సంఘమునకు సమీపముగా ఉన్నాము అని చెప్పుకొనుచు దేవుని బిడ్డలని పిలువబడేవారు సహితము ఇతరులు క్రీస్తును తెలుసుకొను విషయములో ఆటంకముగా కనబడుచున్నారు. అయ్యో ఇదెంత దయనీయము! క్రైస్తవులము అని తమ్మును పిలుచుకొను దేవుని బిడ్డలు క్రీస్తు వంటి జీవితము చేయుటలేదు. దీనిని బట్టి జక్కయ్య వంటి యథార్థమైన ఆత్మలు అభ్యంతరపడుచున్నారు, లేక యేసు చెంతకు వచ్చుటకు ఆటంకపరచబడుచున్నారు. జక్కయ్యకు మరొక ఆటంకము ఏమనగా అతడు పొట్టివాడు. అనేకులు దేవుని బిడ్డలుగా ఎంతో కాలము జీవించినను ఆత్మీయముగా పొట్టివారుగానే కనబడుచున్నారు. యేసును చూడకుండగా, ఆయనను ఎరుగకుండగా ఆత్మీయ ఎదుగుదలలోని లోపము అడ్డుగా మధ్యలో నిలవబడుచున్నది. అందుచేతనే మనము సంపూర్ణ పురుషులమగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారమగు వరకు, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 11-12 వచనములు ఎదగవలనని హెచ్చరింపబడుచున్నాము. మనము యేసు ప్రభువును చూచుటకు, ఆయనను ఎరుగుటకు ఇతరత్రా దేవుని బిడ్డలు, యేసు చుట్టూరా ఉన్న జనసమూహము కానీ మన స్వంత ఆత్మీయ జీవితపు ఎదుగుదలలో లోపము గాని మనలను ఆటంకపరచకుండునట్లు మనము జాగ్రత్తగా ఉందుము గాక. కావున జక్కయ్య వలె మనము యేసును చూచుటకై దేవుని సేవకుల మేడి చెట్టు సహాయమునర్థించి మన సమస్యలన్నిటికీ పైగా లేచెదము గాక. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.